లోకేష్ పై Perni Nani ఫైర్ అయ్యారు. జగన్ పరామర్శలకు వెళ్తే ఎవరిని చంపకుండా రావాలంటూ కామెంట్ చేసిన మంత్రికి కౌంటర్ ఇచ్చారు. మనుషులని చంపే చరిత్ర చంద్రబాబు, లోకేష్లదే అన్నారు. కందుకూరులో ప్రచారానికి వెళ్లి ఎనిమిది మందిని చంపారని, గుంటూరులో చీరల పంపిణీ పేరుతో పేదల్ని చంపారంటూ విమర్శించారు పేర్ని.
నారా చంద్రబాబు నాయుడు గారి పుత్రరత్నం మాట్లాడుతున్నాడు. జగన్మోహన్ రెడ్డి పొలాలు చూస్తాకి వెళ్తే వెళ్ళాడు, కానీ ఎవరిని చంపకుండా రావయ్యా జగన్మోహన్ రెడ్డి అంటున్నాడు. అరే చంపే అలవాటు అయ్యా లోకేష్, మనుషుల్ని చంపే అలవాటు మీ నాన్నది నీదే అనేది చరిత్ర చెప్తుంది. కందుకూరులో ఓట్లు అడుక్కుంటాకెళ్ళి ఏడు మందినో తొమ్మిది మందినో పొట్టన పెట్టుకున్నటువంటి చరిత్ర నీది మీ నాన్నది కాదా? ఎనిమిది మందిని పొట్టన పెట్టుకున్నావంట. నిన్నగాక మొన్న గుళ్ళో చచ్చిపోతే ప్రైవేట్ రికా ప్రైవేట్ గుడి అంటే, అరే రాష్ట్రంలో లా అండ్ ఆర్డర్ మీ నాన్న దగ్గర ఉందయ్యా, సిగ్గు లేకుండా మాట్లాడుతున్నారు ప్రైవేటు గుడి అని. చంద్రబాబు డెబ్బై ఏళ్ళ డెబ్బై ఐదేళ్ళ చంద్రబాబుకు సిగ్గు లేదు ఆ మాట మాట దాకి. ఎంపటి తిరిగే మంత్రులకి సిగ్గు చరం లేదు. ప్రైవేటు గుడి అయితే ఏంటి, ఏ గుడి అయితే ఏంటి, లా అండ్ ఆర్డర్ మీదా కాదా ఈ రాష్ట్రంలో?